శాసనసభ్యులు వారి ఆదేశాలతో స్థానిక మారుతీనగర్ మసీద్ రోడ్లో పదిహేను రోజుల్లో రోడ్డు డ్రైనేజీ నిర్మించడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. స్థానిక నాలుగో డివిజన్ మసీద్ రోడ్లో వర్షాకాలంలో రోడ్డు మునిగిపోతుందని స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రెండు రోజుల క్రితం శాసనసభ్యులు బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు కలిసి ఆ ప్రాంతాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. అధికారులతో వచ్చి ఆ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని శాసనసభ్యులు చంటి ఆదేశించడంతో బుధవారం సాయంత్రం కమిషనర్, ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించి స్థానికులందరినీ సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఒకవైపు డ్రైనేజీ, రోడ్డు నిర్మించాలని స్థానికులు కోరారు. అయితే వారం రోజుల్లో పనులు ప్రారంభించి పదిహేను రోజుల్లో రోడ్లు, డ్రైనేజీ పనులు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, అదనపు commissioner Chandraiah, M E Kondalarao, M H O doctor Malathi, ఏఈలు, ఇన్స్పెక్టర్లు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీద నీళ్లు నిలబడవు కాబట్టి ఆ ప్రకారంగా ముందుగా ఒక ప్రక్కన డ్రైన్ కట్టి రోడ్డు మీద నీళ్ళన్నీ కూడా ఆ స్లోప్లో డ్రైన్లో పడే విధంగాను ఈ డ్రైన్ తీసుకుని వెళ్ళి ఎగ్జిస్టింగ్ ఉన్న డ్రైన్లో కలిపే విధంగా డ్రైన్ నిర్మాణం చేస్తే కనుక ఈ సమస్యకు పరిష్కారం ఉంటుందని భావించడం జరిగింది. ఆ తరువాత ఇంకా పరిష్కారం కాకపోతే రెండో ప్రక్కన డ్రైన్ కట్టాలా, లేదంటే శ్మశానంలో డ్రైన్ కట్టాలా, ఇంకా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయాలని ఆలోచిస్తాము. ముందుగా మాత్రం శాసనసభ చెప్పిన ప్రకారం ఎస్ఎంఆర్ పెదబాబు మేము చూసిన మీదట ఈ పరిష్కారానికి సంబంధించి ఒక వారం రోజుల్లో పని ప్రారంభిస్తాం.
స్థానిక నాలుగో డివిజన్ మారుతీ నగర్లో మసీద్ రోడ్లో మొన్న సోమవారం ఉదయం ఏడు గంటలకి గౌరవ శాసనసభ్యుల వారు మరి ఈ ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. స్థానికుల అభ్యర్థన మేరకు మరి వర్షం పడితే వర్షం పడినటువంటి నీళ్లు మరి బయటికి వెళ్ళేటువంటి మార్గం లేదని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్పడంతో ఆ రోజున విజిట్ చేసి దీనికి మరి పరిష్కార మార్గం చూపమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ కమిషనర్ గారు, ఏసీ గారు, అట్లాగే ఎంహెచ్ఓ గారు, ఎంఈ గారు, మేమందరం కూడా కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి ఈ నీరు ఏ విధంగా బయటికి వెళ్ళాలని చెప్పేసి ఆలోచన చేసి మరి అట్లాగే డ్రైను, కొత్త డ్రైను నిర్మాణము, అట్లాగే రోడ్డును కూడా నిర్మించి ఆ రోడ్డుని స్లోప్ చేసి మరి వర్షం నీరు నిలబడకుండా ఆ డ్రైన్లో నీళ్లు బయటికి వెళ్ళాలని చెప్పి మరి మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎంఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఒక వారం రోజుల్లో ఈ వర్క్ స్టార్ట్ చేసి పదిహేను రోజుల్లో మరి ఈ వర్క్ కంప్లీట్ చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తొలగిస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పదిహేను రోజుల్లో ఈ వర్క్ అందరికీ కూడా ఈ వర్క్ కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఇంట్లో వాడినటువంటి వ్యర్థ పదార్థాలు, ఇది వానాకాలం కాబట్టి అనేక రకమైనటువంటి డిసీజ్ వస్తున్నాయి కాబట్టి మరి ఈ దోమల బారిన పడకుండా మన పిల్లల్ని మనం రక్షించుకోవాలి. అట్లాగే మన పరిసరాలని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వానాకాలంలో ఎటువంటి అంటువ్యాధులు మరి అట్లాగే కలరా కానివ్వండి, లేకపోతే డయేరియా కానివ్వండి, ఇట్లాంటి వ్యాధులు ఏమి కూడా రాకుండా మనం కూడా శుభ్రంగా ఈ కాలువల్ని రోడ్లని ఉంచుకోవాలి. కాబట్టి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరూ కూడా వేస్ట్ అనేది కూడా డ్రైన్స్లో వేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి అట్లాగే కలిసినటువంటి ఏడు పంచాయతీల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి అవన్నీ కూడా మేము రానున్న రోజుల్లో సార్ట్అవుట్ చేస్తాము. అట్లాగే ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పడ్డటువంటి వర్షపు నీరు రెండు ప్రక్కల డ్రైన్ లేకపోవటం వల్ల, రోడ్డు మీద నిలిచిపోవటం వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా వాటర్ ఆ విధంగానే ఉంది. కాబట్టి దీనికి తక్షణ పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశించారు. ఆదేశాల మేరకు ఈ రోజున ఎస్ఎంఆర్ పెదబాబు గారు, నేను, అదేవిధంగా మిగిలిన స్టాఫ్ అందరూ కూడా వచ్చి ప్రత్యక్షంగా ప్రజలతో మాట్లాడి ఆ వీధిని పరిశీలించాము. ముఖ్యంగా దీనికి మేము అనుకునేటువంటి విషయం ఏంటంటే, తప్పనిసరిగా రోడ్డు మీద పడ్డ ప్రతి నీటి చుక్క కూడా డ్రైన్లోకి వెళ్ళాలి. ఆ డ్రైన్ కూడా లెవెల్ సరిగ్గా మెయింటైన్ చేసుకుంటే కనుక రోడ్డు మీద నీళ్ళు నిలబడవు. కాబట్టి ఆ ప్రకారంగా ముందుగా ఒక ప్రక్కన డ్రైన్ కట్టి రోడ్డు మీద నీళ్ళన్నీ కూడా ఆ స్లోప్లో డ్రైన్లో పడే విధంగాను, ఈ డ్రైన్ తీసుకుని వెళ్ళి ఎగ్జిస్టింగ్ ఉన్న డ్రైన్లో కలిపే విధంగా డ్రైన్ నిర్మాణం చేస్తే కనుక ఈ సమస్యకు పరిష్కారం ఉంటుందని భావించడం జరిగింది. ఆ తరువాత ఇంకా పరిష్కారం కాకపోతే రెండో ప్రక్కన డ్రైన్ కట్టాలా, లేదంటే శ్మశానంలో డ్రైన్ కట్టాలా, ఇంకా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయాలని ఆలోచిస్తాము. ముందుగా మాత్రం శాసనసభ చెప్పిన ప్రకారం ఎస్ఎంఆర్ పెదబాబు మేము చూసిన మీదట ఈ పరిష్కారానికి సంబంధించి ఒక వారం రోజుల్లో పని ప్రారంభిస్తాం.